అండి తర్లువాడ ఇక్కడ google company వస్తుంది. ఆ ఏరియాలో ఒక లేఅవుట్ అండి ఇది, ఉడా లేఅవుట్ ఇది. ఆ లేఅవుట్లో ఇది ఐదు వందల గజాలండి ఇది. సో నార్త్ ఈస్ట్ కార్నర్ అండి ఇది, నార్త్ ఈస్ట్ కార్నరు. ఇది ఫార్టీ ఫీట్ రోడ్, ఇది ఫార్టీ ఫీట్ రోడ్, ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. నార్త్ ఈస్ట్ కార్నరు ఐదు వందల గజాలు ఉడా సైట్ ఫర్ సేల్ అండి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ పదివేలు ఉందండి. ఇక్కడ యాక్చువల్గా పదివేలు ఉంది గజం, తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు ఉందండి గజం. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. అంటే ఇక్కడ తర్లువాడ, సో ఇక్కడ google company వస్తుందండి. ఇక్కడ google company చాలా పెద్ద కంపెనీ వస్తుంది. సో ఇక్కడ ఈ రేట్లు ఇప్పుడు తక్కువలో తీసుకున్న ఫ్యూచర్లో కూడా ఇది గజం ముప్పై ఐదు వేలు నలభై వేలు అవుతుందండి గజం. ఇది ఇక్కడ రేటు యాక్చువల్గా రేటు విపరీతం పెరిగిపోతుంది అనమాట అండి. సో ఇక్కడ మీరు ఏమైనా తీసుకున్నా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇది గజం ఇక్కడ మినిమం ఇక్కడ పద్దెనిమిది వేలు చెప్తున్నారు. ఉడా సైట్ అండి, నార్త్ ఈస్ట్ కార్నర్, ఐదు వందల గజాలండి ఇది, ఐదు వందల గజాలు for sale, north east corner అండి. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి, అది ఫార్టీ ఫీట్, ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇక్కడ google కంపెనీకి జస్ట్ వన్ కేఎం డిస్టెన్స్లో అనమాట ఇది. వన్ కేఎం డిస్టెన్స్లో ఈ సైట్ సైట్ సేల్ అండి, ఉడా site, Ramu Madhurawada real estate. Okay అండి, ఈ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఇద్దరు.